ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా యూట్యూబ్లో నేను పోస్ట్ చేసిన హస్త హస్తరేఖ జ్యోతిష్యం వీడియోలు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ నమస్కరిస్తూ మరో హస్తరేఖ జ్యోతిష్యాన్ని గురుస్థానానికి సంబంధించినటువంటి వీడియోని మీ ముందుకు తీస్తాను తీసుకొస్తున్నాను. చూసి మీ భవిష్యత్తును మీరు తెలుసుకొని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గురుస్థానంలో గతంలో అనేక వీడియోలు పెట్టాను. ఇప్పుడు రెండు గుర్తులు ఉంటాయి. ఇప్పుడు ఇది గురుస్థానం. ఈ చూపుడు వేలు కింద ఉన్నటువంటి గురుస్థానంలో స్టార్ గుర్తు, కత్తెర గుర్తు. అంటే ఇంతకుముందు స్టార్ గురించి విడిగా చెప్పాను, నక్షత్రం గురించి విడిగా చెప్పాను. ఈ స్టారు నక్షత్రం అంటే క్రాస్ గుర్తు, అంటే స్టార్ అన్న నక్షత్రం అంటే ఈ విధంగా ఉంటుంది. ఇది కత్తెర, ఇది నక్షత్రం. ఈ ఈ కత్తెర ఈ నక్షత్రం గుర్తులు ఈ గురుస్థానంలో ఇక్కడ కానీ ఉంటే చూడండి ఎలా స్టార్ కత్తెర, అదేవిధంగా స్టార్ స్టార్ అంటే నక్షత్రము స్టార్ గుర్తులు గురుస్థానంలో రెండు కానీ ఉంటే భార్య చెప్పు చేతుల్లో భార్య చెప్పు చేతుల్లో బ్రతుకు వారికి ఈ విధంగా స్టార్ గుర్తు, కత్తెర గుర్తు. అంటే స్టార్ అంటే నక్షత్రం, నక్షత్రం గుర్తు కత్తెర గుర్తు ఈ గురుస్థానంలో ఈ విధంగా రేఖలో గురుస్థానంలో ఉంటాయో వారు భార్య చెప్పు చేతుల్లో ఉండేవారు పురుషుడు అవుతాడు. పురుషుడైతే పురుషుడికుంటే స్త్రీ భర్త చెప్పు చేతుల్లో ఉంటుంది. అదే పురుషుడికుంటే స్త్రీ భార్య భార్యకి చెప్పు చేతుల్లో భర్త ఉంటాడు. అంటే రివర్స్ చెప్పుకోవాలి. ఈ స్టార్ గుర్తు ఈ నక్షత్రం గుర్తు భార్యకి ఉంటే భర్త చెప్పు చేతుల్లో భార్య ఉంటుంది. అదే భర్త గుచ్చి భర్త యొక్క గురుస్థానంలో అయితే విధంగా ఉంటాయో వారు ఈ విధంగా గురుస్థానంలో నక్షత్రం గుర్తు కత్తెర గుర్తు ఉంటే పురుషుని చేతిలో కానీ ఉంటే ఆ పురుషుడు భార్య యొక్క చెప్పు చేతుల్లో బతుకుతును. అదేవిధంగా భార్య మూలకంగా స్థిర చరాస్తుల లాభము. అంటే ఏ పురుషుడికైతే ఈ యొక్క గురుస్థానంలో నక్షత్రం గుర్తు కత్తెర గుర్తు ఉంటాయో వారు భార్య చెప్పు చేతుల్లో బతుకుతారు. అయితే ఆ భార్య మూలకంగా స్థిర చరాస్తులు లభిస్తాయి. అంటే స్థిర చరాస్తుల లాభం ఆ భార్య మూలకంగా ఉంటాయి. కాబట్టి భార్య మూలకంగా స్థిర చరాస్తుల లాభం వచ్చినప్పుడు ఇతని ద్వారా ఏమి లేనప్పుడు ఆ భార్య చెప్పినట్టయినా అలాగే చెప్పు చేతుల్లోనే ఉంటాడు. వీడేం పని చేయడు లెక్క అంతే కదా. చేసినా ఆమె ద్వారా ఎక్కువ లాభం వచ్చింది కాబట్టి ఈ భర్త భార్య చెప్పు చేతుల్లో ఉండేవాడికి గురుస్థానంలో చూపుడు వేలు కింద నక్షత్రం గుర్తు కత్తెర గుర్తు ఉంటుంది. అదేవిధంగా గురుస్థానం వెలుపల ఆయుష్ రేఖ ప్రారంభంలో ఉన్న నక్షత్రం వల్ల ఇప్పుడు ఇప్పుడు నక్షత్రం గుర్తు కత్తెర గుర్తుండే భార్య చెప్పు చేతు చేతుల్లో బతపత్రం భార్య వల్ల లాభము స్థిరాచరాస్తి లాభం ఉందని చెప్పారు. అయితే ఈ నక్షత్రం గుర్తు అనేటువంటిది ఇట్లా నక్షత్రం గుర్తుంటుంది చూడండి. ఈ నక్షత్రం గుర్తు అనేటువంటిది గురుస్థానానికి వెలుపల, అంటే గురుస్థానం దెబ్బ ఇదండి. ఈ గురుస్థానం దెబ్బకి వెలుపల అంటే ఇది కుజస్థానం. ఈ కుజస్థానం అంటే కింద, ఇది వెలుపల. ఇక్కడ చూడండి, ఈ ఆయుష్ రేఖ ప్రారంభమయ్యే చోట ఈ ఇది ఆయుష్ రేఖ కదా. ఈ ఆయుష్ రేఖ ఇక్కడ చూపు బటన్ వేలు కాడ వచ్చింది. ఇక్కడ మామూలుగా ఎక్కువగా ఆయుష్ రేఖ అనేటువంటిది బటన్ వేలు కొంచెం పైనే ఉంటుంది. ఈ ఆయుష్ రేఖ అనేటువంటి ప్రారంభ స్థానంలో అంటే ఆయుష్ రేఖను తాకదండి, గురుస్థానానికి వెలుపల ఆయుష్ రేఖ ప్రారంభంలో ఎవరికైతే స్టార్ గుర్తుంటుందో ఆ స్టార్ గుర్తు ఉన్నవారు ప్రారంభ స్థానంలో అంటే ఆయుష్ రేఖ ప్రారంభ స్థానంలో అనుకో, ఇది ఆయుష్ రేఖ అండి, ఇది గురుస్థానం. ఈ ప్రారంభ అంటే ఇది వెలుపల అవుద్ది ఇలా, ఇది ప్రారంభ స్థానం ఆయుష్ రేఖకి. ఈ వెలుపల ఎవరికైతే నక్షత్రం గుర్తుంటుందో, ఒక రకంగా చెప్పాలంటే గురుస్థానం కింద ఈ వెలుపల ఈ పక్క కొంచెం బయట ఈ అంచులో ఉంటుంది. మళ్ళీ కుజస్థానం కాదు, ఆయుష్ రేఖ వెలుపల ఎట్లా ఉంటుంది. ఇంకొక రకంగా చెప్పాలంటే ఎలా ఉంటుంది, ఎలా అదే అంటే ఈ ఆయుష్ రేఖకి ముందు అంటే ప్రారంభంలో గురుస్థానానికి కింద, ఇది గురుస్థానానికి కింద వెలుపల అనమాట. ఈ గురుస్థానానికి వెలుపలంటే ఈ పక్క ఇది వెలుపల ఆయుష్ రేఖ ప్రారంభంలో ఈయన స్టార్ గుర్తు ఈ విధంగా ఉంటే వారు అలాంటి వారు అలాంటి వ్యక్తులు ఎలాంటి వారంటే బాల్యమునందే అంటే చిన్నతనంలోనే తల్లి పోయిన వారు, అంటే తల్లి మార్గం చెందినవారుగా లేక తల్లికి దూరంగా ఉండేవారికి, అంటే బాల్యంనందే తల్లి పోయిన వారికి కానీ, తల్లికి దూరంగా ఉండేవారికి కానీ, తల్లికి ఎడబాటు వచ్చిన వాళ్ళు కానీ, అన్య మాతృ స్థాని పాప యోగం కానీ, అన్య అంటే ఇతర వేరే స్త్రీ పాలు తాగి బతికినోడు, అంటే స్త్రీ ద్వారా వదలబడినవాడు కానీ, అంటే తల్లికి దూరంగా ఉండేవాడు అని అర్థం. తల్లికి దూరంగా ఉండేవాడికి ఒక నక్షత్రం గుర్తు గురుస్థానానికి వెలుపల, ఈ పక్క వెలుపల భాగంలో ఆయుష్ రేఖ ప్రారంభంలో నక్షత్రం గుర్తు ఉంటే స్త్రీకి దూరంగా, అన్ని స్త్రీ పాలు ద్వారా బతికినోడు, స్త్రీకి దూ అంటే తల్లికి ఎడబాటుగా ఉండేవాడు, అలాంటి వ్యక్తులకి ఈ విధంగా గురుస్థానం వెలుపల ఆయుష్ రేఖ ప్రారంభంలో నక్షత్రం గుర్తుంటుంది.
హలో.
ఆయుష్ రేఖ ప్రారంభం ఇది, గురుస్థానం వెలుపల నక్షత్రం గుర్తుంటే తల్లికి దూరంగా ఉన్నాడు అని అర్థం ఆ బాలుడు చిన్న వయసులోనే. అదేవిధంగా తల్లికి అంటే తల్లి వల్ల రహస్యంగా కనబ కాని కననా కూడా, అంటే ఒక తల్లి ఒక బిడ్డని రహస్యంగా కని వదిలిపోయినా కూడా ఈ విధంగా నక్షత్రం గుర్తుంటుంది. ఒక పిల్లోడు గురించి తెలుసుకోవాలంటే, ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే ఆ బిడ్డ ఆ తల్లికి రహస్యంగా పుట్టాడా, లేదా పుట్టిన ఒకటినే ఆ బిడ్డ దూ ఎడబాటు అయ్యాడా, ఇతర తల్లి బతికాడా అనేటువంటి తెలియాలంటే, అంటే తల్లికి ఎడబాటుగా ఉన్నా తల్లి రహస్యంగా కానీ వదిలిపోయినా ఈ నక్షత్రం గుర్తు తెలియజేస్తుంది. అంటే ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ గురుస్థానం దగ్గర గురుస్థానం దగ్గర కింద వెలుపల ఈ ఆయుష్ రేఖ ప్రారంభంలో ఒక నక్షత్రం గుర్తుంటుంది. ఆ నక్షత్ర గుర్తుని జాగ్రత్తగా అధ్యయనం చేయాలి. చేస్తే ఆ బిడ్డ యొక్క రహస్య జీవనం, రహస్య పుట్టుక తెలుస్తుంది. రహస్యంగా విడిచేసి తా తల్లి వెళ్ళిపోతుంటుంది. అదేవిధంగా ఆయుష్ రేఖ నుండి వచ్చిన గురుస్థాన రేఖను ఖండించిన కత్తిరిగా ఏర్పడిన, ఇప్పుడు ఈ ఆయుష్ రేఖ నుండి, ఇది ఆయుష్ రేఖ నుండి చూడండి, ఈ ఆయుష్ రేఖ నుండి గురుస్థానం ఒక రేఖ వచ్చింది. అంటే ఆయుష్ రేఖ నుండి వచ్చిన ఇక్కడ వాడు గురుస్థాన రేఖను ఖండించిన, అంటే ఆయుష్ రేఖ నుండి, ఇది ఆయుష్ రేఖ, ఇది ఆయుష్ రేఖ కదా, ఈ ఆయుష్ రేఖ నుండి వచ్చిన రేఖ ఇట్లా ఒక చిన్నది వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ గురుస్థానంలో ఒక రేఖ ఉంటుంది, ఇలా ఉంటుంది. గురుస్థానంలో ఒక రేఖ ఉండి, ఇది గురుస్థానం అండి, ఇది గురుస్థానం. గురుస్థానంలో ఒక రేఖ ఉండి ఈ ఆయుష్ రేఖ నుండి వచ్చినటువంటి రేఖ ఎలా ఖండించవచ్చు, లేదు ఎలా ఉంటుంది, ఇలా చిన్న రేఖ ఉంటుంది. ఇది గురుస్థానంలో ఉంటుంది. ఈ రేఖ పోయేసి ఇలా ఖండిస్తుంది, అంటే ఖండించి ఈ విధంగా కత్తిరిలాగా ఏర్పడుతుంది. అంటే ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ పుట్టి గురుస్థానంలో నిలువులో ఉన్న ఒక రేఖను ఈ విధంగా ఖండించి కత్తిరిగా ఏర్పడిన మీకు కనిపిస్తుందా చూడండి. ఆయుష్ రేఖ ఉంది, ఆయుష్ రేఖ పైన ఒక రేఖ బయలుదేరింది, ఆ రేఖ బయలుదేరి ఈ గురుస్థానంలో ఇదివరకే ఉన్న ఒక నిలువు రేఖను ఖండించి కత్తిరిగా ఏర్పడింది. ఆ ఈ విధంగా కత్తిరి ఆయుష్ రేఖ నుండి వచ్చిన రేఖ వల్ల కత్తిరిగా ఏర్పడితే, అంటే గురుస్థానం రేఖను ఖండించి కత్తిరిగా ఏర్పడితే అలాంటి వారి జీవితం మంచి పలుకుబడి ఉంటుంది. అలాంటి వారికి ఈ విధంగా ఆయుష్ రేఖ నుంచి వచ్చి ఈ విధంగా కట్ చేసి ఈ విధంగా గురుస్థాన రేఖను ఖండించి కత్తిరిగా ఏర్పడాలి. కత్తిరిగా ఏర్పడితే మంచి పలుకుబడి ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, సాంఘికంగా శాంతియుత జీవితం జీవితం ఉంటుంది, విశేషమైన ప్రజ్ఞ ఉంటుంది, అంటే మంచి తెలివితేట ఉంటుంది, ప్రజ్ఞ అంటే మంచి జ్ఞానం ఉంటుంది, మంచి శాంతియుతమైన జీవితం ఉంటుంది. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ వచ్చి ఇది ఆయుష్ రేఖ అండి. ఈ ఆయుష్ రేఖ నుండి రేఖ పోయేసి ఇక్కడ గురుస్థానంలో ఉన్న రేఖను ఇలా పోతుంది, ఇలా అక్కడి నుంచి కత్తిరిగా ఏర్పడాలి. కత్తిరిగా ఏర్పడితే ఆ కత్తిరి వల్ల, అలాంటి కత్తిరి వల్ల మంచి పలుకుబడి, కార్యసిద్ధి, సాంఘికంగా శాంతియుత జీవనం, ప్రజ్ఞ తెలుపును. అదేవిధంగా గురుస్థానంలోని నక్షత్రం నుండి ఒక రేఖ రవిరేఖను ఖండించి వెలుపలికి పోయిన దాని ఫలితం ఎలా ఉంటుందో తర్వాత వీడియోలో చెప్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.